చెత్త ఊడ్చిన మంత్రి సీతక్క. ములుగు కేంద్రంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క పారిశుద్ధ కార్మికులతో కలిసి గ్రామ పంచాయతీ పరిసరాలలో చెత్తను ఊడ్చిన మంత్రి సీతక్క. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజలకు చీకటి రోజు. తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేని హంతక దినం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నిజాంతో కుమ్మక్కైన నెహ్రూ పటేల్ ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం సాకుతో యాభై వేల సైన్యంతో ప్రజలపై దండయాత్ర జరిపి దాడి చేసిన రోజది. ఈ చీకటి దినాన్ని విలీనమని, విమోచనమని, విముక్తి అని వివిధ పక్షాలు ప్రకటిస్తున్న తెలంగాణ ప్రజలపై దాడిగానే భావించాలంటూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సూర్యాపేటలో నిరసన చేపట్టారు.
జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు. పాటిద్దాం సెప్టెంబర్ పదిహేను తెలంగాణ విద్రోహ దినంగా. పాటిద్దాం సెప్టెంబర్ పదిహేను తెలంగాణ విద్రోహ దినంగా. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణకు ముమ్మాటికి. మిత్రులారా, తెలంగాణ ప్రాంతానికి సెప్టెంబర్ పదిహేడు అనేది ముమ్మాటికి విద్రోహ దినంగానే పాటించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే నాటి సాయుధ రైతాంగ పోరాటం చేసే అమరవీరులని నిజాం పటేల్ సైన్యం అనేక మంది వందలాది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి జరిగింది. ఆ యొక్క చనిపోయినటువంటి పోరాట బిడ్డలందరూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలే కాబట్టి పటేల్ సైన్యం ఒక పక్క, నిజాం సర్కారు ఒక పక్క తెలంగాణ బిడ్డల్నే కాల్చి చంపారు కాబట్టి అనేక మంది అమరవీరులయ్యారు. ఆ రోజు మనకు మన అమరవీరులు పొట్టన పెట్టుకున్నందుకు దాన్ని మనం బ్లాక్ డేగా విద్రోహ దినంగానే పాటించాలి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరులు ఏదైతే తెలంగాణ ప్రజల విముక్తి కోసం పాటుపడ్డారో వాళ్ళ ఆశయ సాధన కోసం మనందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముమ్మాటికి సెప్టెంబర్ పదిహేడు ఈ తెలంగాణ ప్రాంతం ఉన్నంత వరకు తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా అది విద్రోహ దినంగానే పాటిద్దాం, అది విద్రోహం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సచివాలయం ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ఠించాల్సిన చోట రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. నిరసనంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తెలంగాణ తల్లి విగ్రహాలకు క్షీరాభిషేకాలు నిర్వహించాలని పార్టీ శ్రేణులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణ తల్లిని అవమానించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని బీఆర్ఎస్ తో పాటు తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం వద్ద, గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులను తొక్కివేసిందని, ఉద్యమ అమర కుటుంబాలను గాలికి వదిలేసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి డబ్బుతో రాజకీయాలు నడిపి ప్రస్తుతం అబద్ధాలతో కూడిన మాటలు మాట్లాడడం విచారకరమని, ఇది తగదని అన్నారు.
నేల కొరిగిన ఓ అమరులారా, మీకివే మా జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
తెలియజేస్తూ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో కానీ, అందుకంటే అంతకంటే ముందు నలభై ఆరు నలభై ఏడు సంవత్సరంలో కంటే ముందు కానీ రజాకారుల పోరాటంలో మన సుమారుగా నాలుగు వేల మంది అమరులు అమరులైనరు. అటు తర్వాత కాలంలో అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యమకారులు అమరులైనారు. మళ్ళీ రెండు వేల పన్నెండు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా సుమారుగా పన్నెండు వందల మంది మరి విద్యార్థి అమరులు అమరులు కావడం జరిగింది.
కొత్తగూడెంలో సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగబోయే తెలంగాణ రాష్ట్ర auto cab private motor drivers and workers union A I T U C రాష్ట్ర మూడవ మహాసభలను జయప్రదం చేయాలని మహాసభల పోస్టర్ను సికింద్రాబాద్లోని ఆటో స్టాండ్ వద్ద రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఉమార్ ఖాన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు Padmarao Nagar auto stand Vivekananda auto stand నందు చలో కొత్తగూడెం పోస్టర్ను ఆవిష్కరిస్తున్నాము. ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో తెలంగాణ రాష్ట్ర auto cab private motor workers union రాష్ట్ర మూడవ మహాసభలు కొత్తగూడెం పట్టణంలో జరుగుతున్నవి. ఈ మూడవ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా సిపిఐ రాష్ట్ర నాయకులు బిఎస్ బోస్ గారు, అదేవిధంగా ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిఎస్ బోస్ గారు, అదేవిధంగా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా గౌరవ అధ్యక్షులు సిపిఐ పార్టీ కార్యదర్శి సాబీర్ పాషా గారు హాజరవుతున్నారు. ఈ యొక్క మహాసభలో ఆటో కార్మికుల సమస్యలపై, భవిష్యత్తు కార్యక్రమాలపై చర్చ ఉంటుంది.
ఆటో వాళ్ళ సమస్యలు వందల కొద్ది నిండిపోయినాయి. సంవత్సరాల కొద్ది పోరాడుతున్నప్పటికీ సమస్యలు సమస్యలాగానే మిగిలిపోతున్నాయి. ప్రతినిత్యం పోరాటం చేస్తూనే ఉన్నాం. అన్ని యూనియన్లతో కలిసి ఐకమత్యంగా పోరాడుతూనే ఉన్నాం. గవర్నమెంట్లు ముందుకొచ్చి ఏ గవర్నమెంట్ కానీ ఆటో నక్షత్రాల్లాగా సిటీలో తిరుగుతుంటాయి. వారి కళ్ళల్లో కనపడకుండా తిరుగుతున్నట్టుగా వాళ్ళు భావిస్తుంటారు.
పక్క రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు కదా, మరి రేవంత్ సర్కార్ ఎందుకు ఇయ్యట్లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే పెన్షన్ రెండు వేలు ఇచ్చారని హరీష్ రావు గుర్తు చేశారు.
డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేసి తీర్థమన్నారు. దాదాపు పది నెలలు అయిపోయి ఏడాది దగ్గరకు వస్తుంది, రుణమాఫీ పూర్తి కాలేదు. తులం బంగారం అన్నారు, ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు అన్నారు, నాలుగు వేల పింఛన్ అన్నారు. పక్కన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో గద్దెనెక్కిన మొదటి రోజే నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు కదా, నువ్వెందుకు ఇయ్యవు? నువ్వు అన్నావు కదా డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు కదా. కేసీఆర్ రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు. మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి నెలలోనే కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు. పదంతలు పెంచుతా అన్నాడు. మొదటి టర్ములో రెండు వందలు వెయ్యి చేసిండు, మళ్ళీ గెలిస్తే రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు, మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్. పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మొదటి నెలలోనే నాలుగు వేలు ఇచ్చిండు.